రొంపెల్లి పంచాయతీ, అనంతగిరి మండలం, అల్లూరి సీతారామ జిల్లా. మరి బూరుగు నుంచి మరి ఒక పేషెంటు మరి సోమెల చిన్నమని తొమ్మిది ఎనిమిది నెల మరి ఆవిడకి మరి బూరుగు నుంచి చిన్న అదే బూరుగు నుంచి గజపతి నగరానికి మరి హాస్పిటల్కి తీసుకెళ్తున్నాము. మరి ఎందుకంటే ఈ వీడియో తీస్తున్నామంటే మరి తెలుసుకోవాలని ఈ వీడియో తీస్తున్నాము. మరి రోడ్డు ఇచ్చారు కానీ మరి ఇచ్చిన ఉపయోగం లేదు. అదే ఇప్పుడు వాణిజ్య నుంచి బూరుగు ఇచ్చేలాగైతే ఇప్పటికి వెళ్ళవలసింది. ఆరు గంటలకి బయలుదేరాము, ఇప్పుడు ఏడు గంటలకి ఈ మధ్యలో ఉన్నాము. ఇంతమంది ముందుకు తీసుకెళ్తే మరి తీసుకెళ్తున్నామంటే మరి మీరే చూసుకొని మరి తెలుసుకోవాల్సింది. చిన్నప్పటి నుంచి కూడా ముత్తాతల నుంచి కూడా ఇలాగ మూడు డోల మూతలు తీసుకెళ్ళి డోల మూతలు కట్టుకొని తీసుకెళ్తున్నారు. మరి వీడియోలు పెడుతున్నారు కానీ ఇప్పటికి పాటించట్లేదు. మరి ఎవరైనా మాకు ఇప్పుడైనా మరి తెలుసుకొని మరి కనికరిస్తారని ఆలోచిస్తూ మేము మరి హాస్పిటల్కి తీసుకెళ్ళవలసింది జరుగుతుంది. మరి మాకు ఎందుకు ఈ డోల మూత తీసుకెళ్తున్నామంటే మేము మీరు కాదు రోడ్డు ఇస్తారని, వాణిజ్య నుంచి మరి బూరుక్కి కల్పిస్తారని ఎనిమిది కిలోమీటర్ల నుంచి తీసుకెళ్తున్నాము.